హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉపాధి హామీ కూలీలకు భారీ గుడ్ న్యూస్. ఇక వారి పంట పండినట్లే. ఇది కేవలం మార్పు మాత్రమే కాదు, పథకం ఫండింగ్ మొదలుకొని పని దినాల వరకు, జాబ్ కార్డుల నుంచి ప్లానింగ్ వరకు అన్నీ సమూలంగా మారిపోనున్నాయి. గ్రామీణ ఉపాధి ముఖ చిత్రాన్ని మార్చేసే ఈ బిల్లులో ఉన్న కీలక మార్పులేంటి, సామాన్య కూలీకి దీనివల్ల లాభమా, రాష్ట్రాలను ఎత్తిన పడే భారం ఎంత చూద్దాం. అయితే కొత్త బిల్లులు అందరినీ ఆకర్షిస్తున్న అంశం పని దినాల పెంపు. సెక్షన్ ఐదు బై ఒకటి ప్రకారం ఇప్పటి వరకు ఒక కుటుంబానికి ఏడాదికి గ్యారంటీగా ఉన్న వంద రోజుల పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతున్నారు. వినడానికి ఇది గుడ్ న్యూస్లో ఉన్న ఇక్కడే ఒక కీలకమైన మెలిక ఉంది. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగే సీజన్లో విత్తనాలు వేసేటప్పుడు, కోతల సమయంలో కూలీల కొరత రాకూడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఏడాదిలో అరవై రోజుల పాటు నిలిపేస్తారు. ఆయా రాష్ట్రాల వ్యవసాయ క్యాలెండర్, పంటల రకాలను బట్టి ఈ తేదీలు రాష్ట్రాలే నిర్ణయిస్తాయి. అంటే ఏడాది పొడవునా కాకుండా మిగిలిన పది నెలల్లోనే ఈ నూట ఇరవై ఐదు రోజుల పనిని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల తక్కువ సమయంలో ఎక్కువ పని డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంది. నిజానికి వంద రోజుల పని కల్పిస్తున్నామని చెబుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితి వేరు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సగటున ఒక కుటుంబానికి దక్కింది యాభై రోజుల పని మాత్రమే. దాదాపు ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి కోట్ల జాబ్ కార్డులు ఉంటే కేవలం నలభై పాయింట్ ఏడు సున్నా లక్షల కుటుంబాలు మాత్రమే వంద రోజుల కోటాను పూర్తి చేశాయి. అయితే ఇది అత్యంత కీలకమైన రాష్ట్ర ప్రభుత్వాలకు షాక్ ఇచ్చే మార్పు. పాత ఎంజీఎన్ఆర్ఈజీఏ పద్ధతిలో కూలీల వేతనం మొత్తం వంద శాతం కేంద్ర ప్రభుత్వం భరించేది. కానీ కొత్త వీబీజీ ఆర్ఏఎంజీ బిల్లులో ఈ భారాన్ని రాష్ట్రాలు పంచుకోవాలి. ఈశాన్య, హిమాలయ రాష్ట్రాలతో పాటు జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్లో తొంభై శాతం నిధులు కేంద్రం భరిస్తే మిగిలిన పది శాతం ఆయా రాష్ట్రాలు భరించాల్సి ఉంది. మన తెలుగు రాష్ట్రాలతో సహా మిగిలిన అన్ని రాష్ట్రాల కేంద్రం అరవై శాతం నిధులు ఇస్తే మిగిలిన నలభై శాతం రాష్ట్రమే భరించాల్సి ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతాలకు మాత్రం కేంద్రమే మొత్తం నిధులు ఇస్తుంది. అయితే జాబ్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు. ఈ కొత్త బిల్లు టెక్నాలజీకి ప్లానింగ్ పెద్దపీట వేశారు. ఇప్పటివరకు ఉన్న జాబ్ కార్డుల స్థానంలో గ్రామీణ రోజ్గార్ గ్యారంటీ కార్డు రాబోతుంది. పాత కార్డుల వ్యాలిడిటీ ఐదేళ్లు ఉంటే కొత్త కార్డుల వ్యాలిడిటీ మూడేళ్ళకి తగ్గించారు. ఆ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. సమాజంలో అణగారిన వర్గాల కోసం ప్రత్యేక రంగుల కార్డులు, స్పెషల్ కార్డు జారీ చేస్తారు. ఒంటరి మహిళలు, వృద్ధులు, సిక్స్టీ ప్లస్, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, ప్రత్యేకంగా హాని కలిగే గిరిజన తెగలు, పీవీటీజీలు ఇందులో ఉంటారు. కాబట్టి కొత్త అయితే చట్టంలో నిబంధనలు ఉల్లంఘిస్తే విధించే జరిమానాను వెయ్యి రూపాయల నుంచి ఏకంగా పదివేలకు పెంచాలని సెక్షన్ ఇరవై ఏడులో ప్రతిపాదించారు. కాబట్టి ఇలాంటి కొత్త మార్పులన్నీ కూడా కొత్త ఉపాధి హామీ కూలీలకు రాబోతున్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.